కాపీరైట్ వస్తుంది. హాయ్ అండి, హాయ్ హాయ్, అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక విశేషం ఉంది. ఫిబ్రవరి 4 తేదీ రథసప్తమి. అదేనండి, సూర్యుని యొక్క ఉద్భవించిన రోజు, జయంతి అని అంటారు. ఈరోజు రథసప్తమి రోజు అయితే మనం సూర్య భగవాన్ని సూర్య ఆరాధన చేస్తాము. ఆ సూర్య ఆరాధన ఎలా చేసాము, మా ఇంట్లో కూడా మేమైతే సూర్య రథసప్తమి అనేది చేసాము. మీతో షేర్ చేసుకుంటున్నానండి అందరికీ. సో మా ఛానల్ చూసిన వాళ్ళకి చాలా చాలా thank you very much. Please లైవ్లో వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. రథసప్తమి విశేషాలు మీకోసం షేర్ చేస్తున్నాను చూడండి. దానికోసం మేమేం చేస్తామంటే పూజా సామాగ్రి అన్నీ తెచ్చేసుకున్నామండి. ఉదయాన్నే అన్నీ తెచ్చేసుకొని అయితే ఉదయాన్నే దేవుడికి ఇక్కడ దీపం పెట్టుకొని ఇలా ముగ్గేసి రథం ముగ్గేసేసి ఆ రథం ముగ్గులు సూర్య భగవాన్ని మనం చిక్కుడు గింజలతో తయారు చేసి చిక్కుడు గింజలతో తయారు చేసామండి. చిక్కుడు కాయలతో తయారు చేసేసి రథం లాగా తయారు చేసేసాము. చేసేసి తర్వాత నైవేద్యంగా పొంగలెత్తి తయారు చేసేసి దేవుడికి నైవేద్యం కూడా పెట్టామండి. చూడండి, ఇలా తులసమ్మ దగ్గరగానే పెట్టినట్టయితే మనకి ఈరోజు చాలా మంచి జరుగుతుంది. సో సూర్యదేశు అన్నిటికీ సకల దేవతలకి ఆయనే సూర్య భగవానుడు. సకల జీవరాశికి కూడా అన్నిటికీ సూర్య భగవానుడేను ఆధారము. సూర్యుడు లేకపోతే మన జీవరాశి అనేది మనుగడ అనేది ఉండదు. సో కాబట్టి ఈరోజు అయితే ప్రతి ఒక్కరూ సూర్య నమస్కారం చేయడం, ఉదయాన్నే అందరూ కూడా అయితే జిల్లేడు ఆకులతో తలస్నానం చేయడం, వీలైతే రేగి పళ్ళుతో పైన పెట్టుకొని బ్రహ్మసూత్రం అదే తలపైన పెట్టుకొని బ్రహ్మరంధ్రం ఉండే చోట మనం అయితే జిల్లేడు అలాగే రేగి పళ్ళు లేదా రేగి ఆకులైనా పర్వాలేదండి పెట్టుకొని స్నానం చేసేసి ఉదయాన్నే ఆ తర్వాత అయితే సూర్య నమస్కారం చేసుకొని ఆ తర్వాత సూర్య భగవానికి అయితే ఈరోజైతే మనం ఈ విధంగా పూజ చేస్తున్నామండి. సో మా ఇంట్లో అయితే మేమైతే ఇప్పటివరకు చేసేసాము. చేసేసిన తర్వాతే వీడియో అనేది మీకోసం షేర్ చేస్తున్నామండి. లైవ్లో పెట్టలేకపోయాము. సో లైవ్లో వచ్చిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. సో అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. ఆ సూర్య భగవాన్ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. సో లైవ్లో వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరెవరు లైవ్లో జాయిన్ అయ్యారో చూడండి. మేమైతే ఈరోజు మా ఇంట్లో ఇలా చేసేసామండి. సో సూర్య భగవానుడు అన్నిటికీ సకల జీవరాశి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ అండి. ఈరోజు రథసప్తమి ఎలా చేసుకున్నారు? బాగా అందరూ.
పైకి చేసుకోవాలి. కూరగాయలు అయితే చేస్తూ ఉందండి. సో అలాగే ఇంట్లో దేవుడికి కూడా దీపం పెట్టేసుకొని, సో దేవుడికి దీపం పెట్టుకొని ఆ తర్వాత మనం అయితే అన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేసాము. ప్లీజ్ లైవ్లో వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. రాజమౌళి రేవతి గారు హాయ్. సో ఇదండి ఇక్కడైతే మా తులసమ్మ దగ్గర కూడా మేమైతే ప్రతిరోజు తులసమ్మకి పూజ చేస్తూ ఉంటాము. తులసమ్మ నీళ్ళు పోసి అలాగే పూజ చేస్తూ దీపం పెడుతూ ఉంటామండి. సో ఈరోజు సూర్య భగవానికి పూజ చేస్తే విశిష్టమైన రోజు చూడండి. అందరికీ మరొకసారి రథసప్తమి శుభాకాంక్షలు అండి. సో ఈ రథసప్తమి రోజు అందరికీ ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నామండి. సో ఈరోజు అయితే మేము ఇలా తయారు చేసుకున్నాము చూడండి. ఈ విధంగా సూర్య భగవాన్ని ముందు రథం ముగ్గు అయితే వేసుకున్నామండి. మా వైఫ్ అయితే ఇలా రథం ముగ్గు వేసేసింది. వేసేసి తర్వాత చిక్కుడు గింజలు తీసుకొని ఆ చిక్కుడు గింజలతో అదే చిక్కుడు కాయలు తీసుకున్నామండి. పందిరి చిక్కుడు అంటారు. పందిరి చిక్కుడు తీసుకొని ఆ పందిరి చిక్కుడిని మనం ఈ విధంగా రథంలాగా తయారు చేసుకున్నామండి. ఒక ఏడు పందిరి చిక్కుళ్ళు అంటే 7 అనమాట. సో 7 పందిరి చిక్కుళ్ళు తీసుకొని ఇలా పందిరి చిక్కుడు 7 తీసుకొని మనం ఈ విధంగా రథంలాగా తయారు చేసేసుకొని ఆ రథాన్ని తీసుకొని మనము ఇక్కడ జిల్లేడు ఆకులు తీసుకొని జిల్లేడు ఆకులు ఇలా పరుచుకొని వాటిపైన పెట్టుకోవాలండి. దాని లోపల సూర్యుని యొక్క బింబం, సూర్యుని యొక్క ప్రతి బొమ్మని ఇలా తమలపాకులో గంధంతో సూర్యుని యొక్క బొమ్మని గీసుకొని ఆ సూర్యుని యొక్క బొమ్మని ఈ విధంగా రథంలో లోపల పెట్టేసుకోవాలండి. ఇలా రథం లోపల పెట్టేసుకొని అన్నిటికీ పసుపు కుంకుమ గంధం బొట్లు పెట్టేసుకొని ఆ తర్వాత అన్నిటికీ పూలతో అలంకరణ చేసుకొని తర్వాత దీపం అయితే పెట్టేసుకున్నాము.
ఆయన మొత్తం ఎన్ని చోట్ల తిరిగాడు తెలుసా?
దీపం అయితే పెట్టేసుకున్నామండి. పెట్టేసుకొని తర్వాత కొబ్బరికాయ కూడా పెట్టేసాము. తర్వాత వచ్చి నైవేద్యంగా ఇక్కడ చూడండి, నైవేద్యంగా ఈరోజు సూర్యునికి చాలా ప్రీతికరమైనది ఏంటంటే ఈరోజు చిక్కుడు ఆ కాయలతో రథాన్ని చేయడము, అలాగే చిక్కుడు ఆకులు అంటారండి. అదే చిక్కుడు ఆకులు అంటారు కదా, ఈ చిక్కుడు ఆకుల్లో నైవేద్యంగా పెట్టినట్టయితే ఈరోజు సూర్య భగవానికి చాలా ప్రీతికరమైంది అంటారు. సో అందుకని మేమైతే ఎలాగోలా ఈ చిక్కుడు గింజ, చిక్కుడు ఆకులు దొరకడం చాలా కష్టమైందండి ఈరోజు. ఎందుకంటే అవి పల్లెటూరులో అయితే ఇంట్లో అందరూ పెంచుకుంటూ ఉంటారు. సో మనకి టౌన్ ఏరియాలో దొరకడం కష్టం చిక్కుడు ఆకులు. ఈ చిక్కుడు ఆకులు అయితే మా వైఫ్ ఎక్కడో చోట తీసుకొచ్చింది. తీసుకొచ్చి 7 చిక్కుడు ఆకుల్లో ఈ విధంగా పొంగలి తయారు చేసి, బెల్లం పొంగలి తయారు చేసి, ఆ బెల్లం పొంగల్ని అలాగే రేగి పళ్ళుని కలిపి నైవేద్యంగా సూర్య భగవానికి అయితే సమర్పించుకోవాలండి. ఈరోజు సమర్పించుకొని సూర్య నమస్కారం చేసుకొని చేసినట్లయితే ఈరోజు చాలా విశిష్టమైనది. ఏంటి అసలు ఏంటి ఈరోజు రథసప్తమి అని అంటే, ఈరోజు సూర్యుడు దక్షిణాయనంలో నుంచి ఉత్తరాయణంలోకి అయితే ప్రవేశిస్తాడండి. సో ఆయన మామూలుగా సూర్యుడు అనేవాళ్ళు, సూర్యుడు ఆయనకి కదలికలు ఉంటూ ఉంటాయి కదా, అది రెండు రెండు మూమెంట్లో ఉంటుందండి. దక్షిణాయనము, ఉత్తరాయణం అంటారు. ఇప్పటి వరకు దక్షిణాయనంలో సూర్యుడు కదులుతూ ఉన్నాడు. ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి అయితే ఉత్తరాయణంలోకి అయితే ప్రవేశిస్తారు. ఈ అంటే ఇప్పటి నుంచి మనకి ఎండలు స్టార్ట్ అవ్వడం, ఇంకా అన్ని పండగలు కూడా అన్నీ వస్తూ ఉంటాయండి. అది ఏదో నాకు తెలిసింది చెప్పాను. సో ప్లీజ్ లైవ్లో వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి, లైక్ చేయండి. సో ఈ విధంగా మనకు తెలిసినంత వరకు మనం ఏదో సూర్య భగవాన్ని అయితే పూజించుకోవాలి. మనం సూర్యుడిని అయితే మర్చిపోకూడదండి. నవగ్రహాలు అంటాం కదా, ఈ నవగ్రహాలలో మనకి విశిష్టమైనటువంటి సూర్య భగవానుడు. ఈ సూర్య భగవాన్ చుట్టూ మిగతా గ్రహాలన్నీ నవగ్రహాలు తిరుగుతూ ఉంటాయని చెప్తాం కదా, ఇది మనకి సైన్స్లో కూడా తెలిసిందే. దానికి ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉందండి. సూర్యుని యొక్క ఆ శక్తి అంతా భూమి మీదకి వచ్చి, సో ఆ భూమి మీద సకల జీవరాశులన్నీ కూడా సుభిక్షంగా జీవించాలి అంటే సూర్యుడేనండి. ఆ సూర్యరశ్మి, ఆ సూర్యుని శక్తే లేకపోతే ఏ జీవరాశి మనుగడ అనేది ఉండదండి. సో అటువంటి సూర్యుడు మనకింత శక్తిని, ఇంత జీవితాన్ని అందిస్తున్నప్పుడు ఆ సూర్యుడిని మనం పూజించుకున్నట్టయితే అన్ని ఆయుర ఆరోగ్యాలు అనేటువంటి ఇస్తారనే నమ్మకం అన్నమాట. సో ఈరోజు పూజించితే మరీ ముఖ్యంగా ఆయుర ఆరోగ్యాలు అనేటువంటివి ఉంటాయండి. అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఉంటాయి. సో ఈ విధంగా అయితే మేము తులసమ్మ దగ్గర కూడా పెట్టేసాము. చూడండి, అందరికీ మరొకసారి రథసప్తమి శుభాకాంక్షలు. సో మా వైఫ్ అయితే ఈరోజు చాలా బాగా చేసిందండి. ఇలా చిక్కుడు కాయలు తీసుకొని చూడండి, చిక్కుడు కాయలు తీసుకొని ఎంత బాగా రథం లాగా తయారు చేస్తుందో, సూపర్గా అయితే వచ్చిందండి. రథం అనేటువంటి చాలా బాగా తయారు చేసింది. అలాగే సూర్యుని బొమ్మ కూడా గంధంతో తయారు చేసి ఒక తమలపాకులో, ఆ తమలపాకుని తీసుకొని ఆ రథం లోపలైతే పెట్టింది. సో ఇప్పుడు ఈరోజు అయితే అందరూ కూడా వారి వారి ఇంటి ముందు కూడా రథం ముగ్గులు వేసుకుంటూ ఉంటారు రథసప్తమి రోజు కాబట్టి. సో ఇదండి, ఇది చాలామందికి, కొంతమందికి తెలుసు, కొంతమందికి అయితే తెలియదు ఈ రథసప్తమి పండుగ అనేది. ఈ విధంగా చిక్కుడు కాయలతో రథం ముగ్గు, రథంలాగా తయారు చేసుకోవడం, దీపం పెట్టుకోవడం అనేది కొంతమందే చేస్తున్నారు.
రాను రాను ఇలాంటివన్నీ కొంతమందికి తెలియటం లేదు. సో అందుకోసమని మీకోసం షేర్ చేస్తున్నానండి. మరీ ముఖ్యంగా మన పిల్లలకి వాళ్ళందరికీ కూడా ఇలాంటి మనం తెలియజేయాలండి. రాబోయే తరాలకు కూడా ఈ సూర్య భగవాన్ని ఖచ్చితంగా మనం ఆరాధించుకోవాలి. సూర్యుడు లేకపోతే జీవరాశి లేదు, సూర్యుడు లేకపోతే మనుగడే ఉండదండి అసలు. అందుకని మనం ఇప్పుడే కాదు ప్రతి ఒక్కరికి కూడా మనం సూర్య భగవాన్ యొక్క నవగ్రహాల యొక్క విశిష్టతను తెలియజేసుకుంటూ మనం ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఈ పూజ అనేది చేయాలండి.
7 ఆకుల్లో 7 ప్రసాదాలు అనేది పెట్టాలా చెప్పు.
నువ్వు కూర్చొని చెప్పు, వీడియో తీస్తా.
నన్ను పిల్ల కార్యాలు పెట్టాలా?
నువ్వు చెప్పు, కానీ చెప్పు.
ఇది 7 చిక్కుడు గింజ ఆకులతో
ఫ్రంట్ కెమెరా పెట్టేదే
7 చిక్కుడు గింజ ఆకులు. లేదు మామూలుగా చెప్పు, చిక్కుంటే పెట్టు.
బయట వేసుకో.
బయట పర్లేదు, బాగున్నా అసహ్యం చేస్తున్నారు.
మీకోసం మళ్ళీ మా అందరికి రథసప్తమి శుభాకాంక్షలు చెప్పు.
అందరికీ హాయ్ అండి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు.
కూర్చో, బాగానే కూర్చో,
హాయ్ అండి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు.
గట్టిగా చెప్పు.
హాయ్ అండి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. 7 చిక్కుడు గింజ ఆకులతో చేశాను, చిక్కుడు ఆకులతో చేశాను. ఇవంటే సూర్య భగవానికి ఇష్టం అండి. జిల్లేడాకు, ఇది రేగిపండు, రేగిపండు ఆకులు అవన్నీ ఈరోజు ఎట్టైనా సంపాదించానండి అన్నీ. ఇది చిక్కుడు గింజ ఆకు, వీటిలో నైవేద్యం పెట్టాలి 7 ఆకులతో. నేను 7 పెట్టానండి, ఒకటి మేము తినేసాము. ఇది 1 2.
చెప్పు.
ఉదయాన్నే అయితే 7:30 లోపల స్నానం చేయాలండి.
ఏంటి?
ఏడైనా జిల్లేడాకులు పెట్టుకోవచ్చు, 3 5 పెట్టుకోవచ్చు. 7 జిల్లేడాకులు, అదే రేగిపండు ఆకైనా లేకపోతే రేగిపండ్లైనా వేసుకొని స్నానం చేస్తే 7 జన్మల పాపం అనేది పోతుందని అంటారండి. అందుకనే నేనైతే ఉదయాన్నే తెప్పించి అన్ని చేశాను. చూడండి నా చిన్ని రథం బాగుంది సూర్య భగవానికి. ఇట్లా చందనంతో సూర్యుడు చేశానండి. చూడండి చందనంతో చేశాను, బాగుందా? ఇవన్నీ పూలతో డెకరేషన్ చేస్తాను. ఇవన్నీ రథాలు లాగుతున్నట్టు బాగుందా? ఇట్లాగా తాడు అనమాట, లాగుతూ ఉన్నాను ఇటా ఇటా ఇటా. అది తాంబూలం పెట్టాను. ఇట్లా 7 ఆకులు పెట్టాను. ఒక ఆకు అయితే మేము తినేసాము, 6 ఆకులు అట్టే ఉన్నాయి. కొబ్బరికాయ కట్టుకొని ఈ విధంగా నేను సూర్యుడిని ఆవాహించానండి. చూడండి ఎంత చక్కగా నా చిన్ని రథంలో సూర్యుడు ముచ్చటగా ఉన్నాడు. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి, బాగా చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పు, ఇంకా చెప్పు, చెప్పు, ఇంకా మాట్లాడు. సూర్య భగవాన్ గురించి ఈరోజు దాని విశిష్టత గురించి అంతా చెప్పు.
ఈరోజు సూర్యుడిని పూజిస్తే చాలా మంచిదండి.
తెలుసు.
ఎందుకంటే 7 జన్మల పాపం అనేది అన్ని పోతుంది. అసలు సూర్యుడు మనం నిద్రలేస్తే సూర్యుడు ప్రత్యక్ష దేవాలు సూర్యుడు, చంద్రుడు. అట్లాంటి సూర్యుడికి ఈరోజు పెట్టు. ఈరోజు సూర్యుడు పుట్టినరోజు అండి. ఈరోజు ఆయన ఈరోజు పుడతాడంట. అందుకని జన్మ నక్షత్రం అది మాఘమాసంలో వచ్చే సప్తమి రోజు. ఈ రోజు కొంచెం మంది ఇబ్బందులు వచ్చి పెట్టుకోలేకపోతే ఇదే మాఘమాసంలో ఆదివారాలైనా పెట్టుకోండి, చాలా మంచిది. సంవత్సరానికి ఒక్కసారి అయినా ఇట్లా సూర్యుడికి పెట్టుకోండి, చాలా మీకు మంచి జరుగుతుంది. అది నాకు తెలిసింది మీతో షేర్ చేస్తున్నానండి. పిల్లల క్యారేజ్ ఉంటారు
చెప్పు.
ఇంకంతే ఆపేసి.
సో మీరైతే ఎలా చేసుకున్నారో, మీరు కూడా చేశారా లేదా ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా నెక్స్ట్ ఇయర్ అయినా రథసప్తమి రోజు మనం ఈ విధంగా పూజ అయితే చేసుకోవాలి. మన పిల్లలకు కూడా తెలియజేయండి, చాలామందికి తెలియదు. మన రాబోయే తరతరాల వాళ్ళందరికీ కూడా కొంతమంది ఆచారాలు సంప్రదాయాలు పాటించట్లేదు. సో ఆచారాలని సంప్రదాయాలను మనం పాటించుకోవాలి. మనం మామూలుగా అయితే సంక్రాంతి రోజు ఏ విధంగా అయితే పండుగ చేసుకుంటామో, మకర సంక్రాంతి అని అంటే మకర లగ్నంలోకి సూర్యుడు ప్రవేశించడం, అక్కడ మకర సంక్రాంతి అంటాం కదా. అలాగే ఇక్కడ ఈరోజు రథసప్తమి అని అంటే ఇక్కడ నుంచి సూర్యుని యొక్క కదలికలు, సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించడము, ఇక్కడ నుంచి అన్ని పండుగలు రావడము, ఇక్కడ నుంచి అన్ని ప్రతిరోజు విశిష్టత ఉంటుందండి. ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా విశిష్టత ఉంటుంది. మొన్నైతే వసంత పంచమి అయిపోయింది. నెక్స్ట్ 8వ తేదీ భీష్మ ఏకాదశి వస్తుందండి. 8వ తేదీ భీష్మ ఏకాదశి, తర్వాత చిలుక ద్వాదశి, ఇలా ప్రతి రోజుకి రోజు రోజు ఒక విశిష్టమైన రోజుగా భావిస్తామండి. ఈ ఉత్తరాయణంలో సూర్యుడు ప్రవేశించినప్పటి నుంచి మళ్ళీ తిరిగి దక్షిణాయనంలోకి వెళ్ళేలోగా ఈ ప్రతిరోజు ప్రతి రోజుకి ఒక ప్రాముఖ్యత అయితే ఉంటుందండి. మనం ఏదో మనకు తెలిసిన పూజలు అలా చేసుకోవాలి. అలాగే ఈరోజు చాలా దాన ధర్మాలు కానీ చేసినట్టయితే మనకి చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలు అవుతాయని ఒక నమ్మకం అయితే ఉంటుందండి. అది ఏం చేయాలి, మనకి తోచినంత అంటే ఎవరికైనా గొడుగు ఛత్రంగా దానం చేసినట్లయితే ఇంకా మంచిది. మనం చేసుకున్న తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోతాయి. అలాగే చెప్పులు కానీ ఎవరికైనా భిక్షాటన చేసే వారికి చెప్పులు కానీ గొడుగు కానీ అలా దానం చేసుకోవాలి. అలాగే ఈ మనకి ఈరోజు నల్ల నువ్వులు పూజారికి గాన దానం చేసినట్టయితే ఇంకా అది కూడా ఒక మంచిదేనండి. పరిహారాలు అన్నమాట ఇవన్నీ కూడా. అంటే మనకి తెలిసి తెలియక ఏదో పాపాలు చేస్తూ ఉంటాము. సో అవి ఆ గ్రహాల రూపంలో మనకు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. వాటిని ఏదో మనకు తెలిసిన పరిష్కారాల రూపంలో ఇలా దాన ధర్మాలు చేసుకుంటే మనకి కొంచెం గొప్ప ఆ శక్తి అనేటువంటిది వస్తుంది. ఆ వాటిని తట్టుకునే శక్తి అయితే వస్తుందండి. సో ఇది మామూలుగా మనం దైవాన్ని, దేవుణ్ణి ఎందుకు ప్రార్థిస్తాము? మనకి ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యను తట్టుకునే శక్తి ఇవ్వాలి అని, అలాగే ఎటువంటి సమస్య రాకూడదని అని కోరుకుంటాము. అంతేగాని మాకు కోట్లు కోట్లు ఇచ్చేయండి అని కోరుకోకూడదండి. మన ప్రయత్నం మనం చేయాలి. తర్వాత దేవుడి దయ అంతా కూడా. మనం ఆరోగ్యంగా ఉంటే ఏదైనా కూడా సంపాదించుకోవచ్చు. ఆ ఆరోగ్యాన్ని ఇవ్వమని కోరుకోవాలి. అలాగే మనకింతటి జన్మనిచ్చినటువంటి దేవుడికి కూడా మనం కృతజ్ఞతలు తెలుసుకోవాలి. ఎందుకంటే మనిషి జన్మ, అన్ని జన్మల్లోకి మనిషి జన్మ చాలా పవిత్రమైనదండి. ఎందుకంటే మనిషి అంటేనే మనకి అన్ని అవయవాలతో రావడము, తెలివితేటలతో ఉండడము, మాట్లాడడము, అర్థం చేసుకోవడము అన్నీ ఉంటాయి. అలా కాకుండా మనం మిగతా జంతువుల్లా కాదు కదండి. ఎటువంటి మనిషి జన్మ పుట్టుకు కారణమైనటువంటి ఆ దేవుళ్ళని, అలాగే ఆ గ్రహాలని, సూర్యదేవుడిని అన్నిటిని కూడా మనం ఈరోజు అయితే స్మరించుకోవాలి. అలాగే ఈరోజు మనం చేసే ఈ పూజ, ఈ రథసప్తమి పూజ వల్ల మన పితృదేవతల నుంచి కూడా మనకు ఆశీర్వచనం అనేది ఉంటుందంటండి. ఏదో నాకైతే తెలిసింది కొద్దిగా. అంటే మన పితృదేవతల యొక్క, అంటే మన తాతగారు, ముత్తాతగారు, సో వాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా మనకు కలగాలి అంటే ఈరోజు మనం రథసప్తమి రోజుగాన ఈ విధంగా మనం పూజ చేసుకొని మనకు తోచినంతగా ఏదో మన తాత తగ్గట్టుగా దాన ధర్మాలు గాన చేసినట్లయితే మన పితృదేవతల ఆశీస్సులు కూడా మన పైన, మన పిల్లల పైన ఉంటాయని ఒక నమ్మకం అండి. సో ఈ విధంగా అయితే రథసప్తమి అయితే పండగ అయితే మేము చేసుకున్నాము. ఇప్పటి నుంచి ప్రతిరోజు ప్రాముఖ్యత అయితే ఉంటుందండి. ఏ రోజుకి ఆ రోజు ప్రాముఖ్యత ఉంటుంది. చూసుకొని దాన్ని బట్టి అందరూ బాగా పూజలు అయితే చేసుకొని ఆయురారోగ్యాలతో ఉంటారని కోరుకుంటున్నాను. సో ఇదండి మా ఇంట్లో ఈరోజు మినీ వ్లాగ్. మీకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా ఛానల్ అయితే చాలామంది అయితే చూస్తున్నారు. మేము పెట్టే వీడియోలు అన్నింటినీ కూడా బాగా చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్ కూడా చేస్తున్నారండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మేము ఇంకా ఇటువంటి వీడియోలు చాలా చాలా మీకోసం షేర్ చేస్తామండి. సో ఈరోజు ఈ రథసప్తమి ఈ వీడియో అనేది అందరికీ ఉపయోగపడింది అని నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ మోడర్న్ కల్చర్లో, ఇప్పుడున్నటువంటి ఫాస్ట్ జనరేషన్లో చాలామందికి ఇటువంటివన్నీ తెలీదు. ఉరుకులు పరుగుల జీవితంలో ఉదయాన్నే వెళ్ళడం, జాబ్కి, వ్యాపారంలో బిజీ బిజీగా ఉండడం, సో ఇలాంటివన్నీ మర్చిపోతూ ఉంటారండి. కానీ ఈరోజు ఇట్లాంటివన్నీ గుర్తుకు చేసి మరీ మీకోసం షేర్ చేస్తున్నానండి. ఇది చాలా మీకు ఒక అవకాశము. సో ప్లీజ్ ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయో, షార్ట్స్ కానీ వీడియోస్ కానీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో ఇదండి రథసప్తమి విశేషాలు మీకోసం. సో అందరికీ మరొకసారి రథసప్తమి శుభాకాంక్షలు. సో ఆ సూర్యదేవుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో కలిసి ఉండాలని సో కోరుకుంటున్నానండి. సో ఇదండి మా ఇంట్లో ఈరోజు రథసప్తమి విశేషాలు. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు రథసప్తమి అసలు ఏంటి అనేది ఏదో నాకు తెలిసిందైతే చెప్పాను కదా. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు అది కూడా ఏదన్నా ఉంటే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇదండి. ఇంకో మరొకసారి మేము చేసినటువంటి వీడియో మీకోసం షేర్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా చిక్కుడు కాయలతో రథంని తయారు చేసుకోవడం, ముగ్గేసుకున్న ముగ్గులు, రథం ముగ్గులు ఈ విధంగా చిక్కుడు కాయలతో రథం తయారు చేసుకోవడం. ఆ తర్వాత సూర్యదేవుని యొక్క ప్రతిమని ఇలా గంధంతో పెట్టుకొని ఇలా రథంలో లోపల పెట్టేసుకోవడం. తర్వాత సూర్యదేవుని కొబ్బరికాయ నివేదించుకోవడం, ప్రసాదాలు, పొంగలి, బెల్లం పొంగలితో పెట్టాలండి ఈరోజు ముఖ్యంగా. అలాగే రేగి పళ్ళు, అలాగే జిల్లేడు ఆకులు. ఇదండి ఈరోజు మెయిన్. ఓకేనా? సో చాలా చాలా thank you very much అండి లైవ్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా. అలాగే కామెంట్ చేశారు, లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you very much. So ఇంకా ఏదైనా ఉంటే చెప్పండి విశేషాలు. ఈరోజైతే మంగళవారం, అలాగే రథసప్తమి, అలాగే బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం 8వ తేదీ, ఫిబ్రవరి 8వ తేదీ అయితే మనకు ఒక మంచి విశిష్టత కూడా ఉంది, ప్రాముఖ్యత ఉంది ఫిబ్రవరి 8వ తేదీ. అదేంటి అంటే భీష్మ ఏకాదశి అండి. ఆ భీష్మ ఏకాదశి రోజు కూడా మేము మీతో ఒక వీడియో షేర్ చేసుకుంటామండి. ఆ రోజు కూడా ఏదన్నా పూజా విశేషాలు, లేదంటే టెంపుల్ లాగు, లేదంటే ఏదన్నా సంబంధించినటువంటి మీతో షేర్ అయితే చేసుకుంటాను. సో అలాగే శనివారం రోజు అందరూ భీష్మ ఏకాదశి రోజు కూడా ఆ రోజు ఏదైనా పూజలు చేయడానికి ప్రయత్నించండి. సో ఇదండి. మేము లాస్ట్ లైవ్లో పెంచల కోనకైతే వెళ్ళిన వీడియో కూడా పెట్టున్నాము. అదైతే అంత నెట్వర్క్ అయితే అక్కడ లేక కొంచెం క్వాలిటీ రాలేదండి. అలాగే మీకు వీలైతే అది కూడా చూడండి, పెంచల కోన క్షేత్రం విశేషాలు అది కూడా మేమైతే లైవ్ పెట్టేస్తున్నామండి. వీలైతే అది కూడా చూడండి, ఎలా ఉందో చెప్పండి. పెంచలకోన క్షేత్రానికి ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. ఇప్పుడైతే చాలా బాగా దర్శనం చేసుకోవచ్చు. అక్కడ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి అయితే వెలిసి ఉన్నారు. మేమైతే ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటామండి. సో ఇదండి, ఇది మా ఇంట్లో రథసప్తమి ఈరోజు విశేషాలు మీకోసం షేర్ చేశాను. So thank you for watching అండి. ఇలా లైవ్లో జాయిన్ అయిన అందరికీ కూడా చాలా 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 thank you very much. అలాగే లైక్ చేసిన వాళ్ళకి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, కామెంట్ చేసిన అందరికీ కూడా చాలా చాలా thank you very much అండి. ఇలాగే ఎంకరేజ్ చేయండి. మీరు ఇంత బాగా సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నారు మాకు. చాలా చాలా thank you very much అండి. సో ఇది Radhasaptami mini vlog. Thank you very much. So మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then signing off. Bye bye అండి. Thank you. Super.